నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం ఏపీ రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ లలిత్ కుమార్ గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే
సార్. అల్లు అర్జున్ విషయం జరిగిపోయి చాలా రోజులు అవుతుంది. అయితే పవన్ కళ్యాణ్కి ఇన్ని రోజులు ఏం మాట్లాడకపోయినా సరే ఈ రోజు ప్రెస్ మీట్ అంటే మీడియా సమావేశం లేకుండానే ఒక అమరావతిలో మాట్లాడడం జరిగింది. అంటే గోటుతో పోయిన దాన్ని ఇక్కడ దాకా తెచ్చుకున్నారు, గొడ్డలి దాకా తెచ్చుకున్నారే అంటూ కూడా చెప్పడం జరిగింది.
గొడ్డలి దాకా తెచ్చుకున్నాడు. ఉమ్. ఉమ్.
అంటే ఎన్నాళ్ళు లేనిది ఈ రోజు మాట్లాడడం మనకి ఏమన్నా ఏమన్నా ఉందంటారు సార్?
అంటే ఇన్నాళ్ళు అని కాదు, ఇది ఏదైనా ఒకటి తప్పు జరిగినప్పుడు అది చట్టపరంగా ఆయా గవర్నమెంట్స్ ఆ ప్రాసెస్, పోలీస్ సిస్టమ్ ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. అది తప్పు చేసిన వాళ్ళు మన వాళ్ళైనా, మన బంధువులైనా, మన ఇంట్లో వాళ్ళైనా ఆ ప్రాసెస్ జరుగుతుంటుంది. అంటే స్పందించకపోవడానికి ఏంటంటే ఇప్పుడు అందరూ ఏం జరుగుతుందో తెలుసు, ఇష్యూ రన్ అవుతుంది, కొంచెం ఆచితూచి స్పందించడం అనే విషయంగా ఆయన మౌనంగా ఉన్నాడేమో పవన్ కళ్యాణ్ అనిపిస్తుంది.
అవును. ఓకే.
అదొకటి. ఈరోజు పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్ విషయంలో స్పందించడం ఒక డిప్యూటీ సీఎంగా స్పందించాడని అనుకోవాలి. అంటే ఒక రాష్ట్రాన్ని పరిపాలించే వాళ్ళు ముఖ్యమంత్రులు, డిప్యూటీ సీఎంలు, ఆ హోదాలో ఆ ఆలోచనతో ఆయన రేవంత్ రెడ్డి సర్కార్ ఇక్కడ తీసుకున్న ఈ ఏదైతే అల్లు అర్జున్ మీద ఈ ప్రాసెస్ అంతా ఏదైతే ఉందో అది స్మూత్గానే డీల్ చేశారు. అది చట్టపరంగా ఎవరికైనా ఒకటే, అది నేనైనా అల్లు అర్జున్ అయినా ఇంకొకరైనా కూడా ఒకటే. తప్పు జరిగింది, దానికి ఆ పోలీసు కేసులు, కథ, వ్యవహారం వగైరా ఇవన్నీ ఉంటాయి అనే విషయాన్ని చెప్పుకుంటూ వచ్చాడు. అట్లాగే ఇక్కడ అల్లు అర్జున్ ఒక్కడే బాధ్యుని చేస్తూ మాట్లాడుతున్నారు. అల్లు అర్జున్కు కింద స్థాయిలో మిగతా టీం అంతా ఉంటారు వర్క్, అంటే థియేటర్ కానివ్వండి, వాళ్ళ ప్రొడ్యూసర్స్ కానివ్వండి, వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ కూడా అతనికి ఒక గైడ్ చేసింటే బాగుండేది అనేసి ఒక విషయం చెప్పాడు.
అది కూడా సంఘటన జరిగిన రోజే స్పందించి ఉంటే వాళ్ళ టీముని మాట్లాడి ఉండుంటే.
ఇక్కడ ఆ పవన్ కళ్యాణ్ గారి విషయం ఏంటంటే ఏం చెప్పారంటే, సంఘటన ఒక ఇష్యూ జరిగినప్పుడు మనము అప్పటికప్పుడు స్పందించి ఆ వ్యక్తుల దగ్గరికి వెళ్ళి పరామర్శించి ఏమి మనం ఏదన్నా సాయం జరిగేది అక్కడే ప్రకటించేసి అక్కడ వచ్చేసింటే కనుక ఇంత ఇష్యూ ఇంత తీవ్రత అయ్యిండేది కాదు అనే ఉద్దేశాన్ని ఆయన చెప్పాడు.
అవును.
ఎందుకంటే Allu Arjun is not normal man కదా, కాదు కదా.
Pan India star.
Pan India star, ఒక ఐడెంటిటీ ఉన్నవాడు కాబట్టి మస్ట్గా అది కోరుకుంటారు. ఒక ఇష్యూ జరిగింది, ఒక మహిళ చనిపోయిందంటూనే తెలిసిన మరుక్షణమే, మరుసటి రోజు తెలిసింది అన్నాడు, బాగానే ఉంది, తెలిసిన మరుక్షణమే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళేసి ఆ పిల్లలతోనూ వాళ్ళ హస్బెండ్తోనూ పరామర్శించి భరోసా ఇచ్చి జరిగిన దానికి చింతిస్తున్నాను, లేదా క్షమి క్షమించండి అని చెప్పేసి నేను ఏదైనా నీ మీ కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకుంటానా, ఏ విధంగా ఆదుకుంటానా అనే విషయం ఒకటి ఏదైనా భరోసా ఇచ్చి అక్కడ ఇష్యూ ఇంత అయ్యి ఉండేది కాదు.
వాళ్ళకి భరోసాగా నించుంటే. అవును సార్.
అంటే వీళ్ళు వీళ్ళు కింద స్థాయిలో ఉన్న వాళ్ళు ఇతనికి అవన్నీ దృష్టిలోకి తీసుకె తీసుకెళ్ళలేదేమో అనిపిస్తుంది. ఆ విషయాన్ని కూడా చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు. కాకపోతే ఇక్కడ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఏదో కక్ష కట్టింది అల్లు అర్జున్ మీద అనేసి ప్రచారం జరిగింది కదా. కాబట్టి అది కాదు, అల్లు రేవంత్ రెడ్డి అనేవారు చక్కగా పరిపాలిస్తున్నారు. తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా కూడా, నేనైనా మీరైనా ఎవరైనా కూడా, రేవంత్ రెడ్డి తప్పు చేసినా కూడా ఆ పోలీస్ ప్రాసెస్ కేసు తరహా వ్యవహారం ఈ విధంగానే ఉంటుంది అని ఒక డిప్యూటీ సీఎంగా, ఒక అడ్మినిస్ట్రేటర్గా, ఒక స్టేట్కి అడ్మినిస్ట్రేటర్గా ఆయన ఆ విధంగా చెప్పుకొచ్చాడు.
ఈవెన్ రేవంత్ రెడ్డి తప్పు చేసినా సరే చట్టం దాని పని చేసుకెళ్ళిపోద్దని కూడా చెప్పడం జరిగింది.
కానీ ఇక్కడ అల్లు అర్జున్ ఒకటే తప్పు కాదు, తప్పులో అతనికి భాగం ఉంటుందేమో, ఇది తెలిసి కానీ తెలియక కానీ. కానీ ఇంతమంది వ్యవస్థ ఉన్నప్పుడు ఆయా ఇన్ఫర్మేషన్ను వీళ్ళు అల్లు అర్జున్కి ఇచ్చింటే కనుక కొంచెం బాగుండేదనే విషయాన్ని చెప్పాడు.
అవును.
ఇంకోటి, పోలీసులు కూడా ఇప్పుడు అల్లు అర్జున్ వస్తున్నాడు అని తెలిసినప్పుడు వాళ్ళు ఇంటి దగ్గరైనా హౌస్ అరెస్ట్ చేసేయచ్చు, లేదా పోలీసులు అక్కడైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు, లేదా పోలీసులు డైరెక్ట్గా వీళ్ళకు ఫోన్ చేసేసి మీరు ఇక్కడ రావద్దు అనైనా చెప్పిండొచ్చు, లేదా దారి మధ్యలోనే ఆపేసి ఉండొచ్చు. దానివల్ల ఏమయ్యేది అంటే ఇక్కడ ఈ సంఘటన జరిగి ఉండేది కాదు.
ఎగ్జాక్ట్లీ.
కాకపోతే ఈ పోలీసులకు ఆ కమ్యూనికేషన్ ఉందా లేదా అనేది తెలియదు మనకు కూడా. మేము పోలీసులు ఏమనుకుని ఉంటారు, మేము రావద్దు అండి, మేము ప్రొటెక్షన్ ఇవ్వలేము, రావద్దు అనేసి చెప్పేశాం కదా, వాళ్ళు చెప్పుకుని ఉంటారులే థియేటర్ వాళ్ళు అనుకుని ఉండొచ్చు.
అవును.
కానీ ఇక్కడ అల్లు అర్జున్ వస్తే ఆ పబ్లిక్ అక్కడ ఇంటెలిజెన్సీ అనేది మనం అంత దృష్టి పెట్టలేదేమో. ఆ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసేసి ఉంటే గ్యాదర్ చేసింటే పోలీసు వాళ్ళు అక్కడ మధ్యలో ఎక్కడైనా ఆపేసి ఉండొచ్చు. ఇవన్నీ ఒకరికి తప్పు ఎవరిది అని మనం చెప్పుకుంటూ పోతే, దాని గురించి విశ్లేషించుకుంటూ పోతే కనుక తలా కొంత భాగం ఉంటుంది మిస్టేక్ అనేది. తప్పు ఎవరిదైనా కూడా మనం ఇక్కడ అల్లు అర్జున్నే టార్గెట్ చేసి చూపిస్తున్నాం.
అవును. అతన్నే కదండీ.
తప్పు అందరిది ఉంటుంది, కాకపోతే అది జరిగింది, ఇష్యూ జరిగింది కాబట్టి.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చెప్పింది కూడా అదే. ఏంటంటే ఒక్కడినే బాధ్యుని చేయడం పద్ధతి కాదు.
అవును,
ఆ టీమ్ మొత్తానికి కూడా ఆ ఆ ఇష్యూ ఉంటది కాబట్టి.
ఇప్పుడు ఆ రోజు థియేటర్స్ తీసుకునేది ఎవరు?
హ్మ్.
నాలుగైదు తేదీల్లో మైత్రి డిస్ట్రిబ్యూటర్స్ వాళ్ళు తీసుకున్నారు.
హ్మ్.
సంధ్యా థియేటర్ వాళ్ళ కంట్రోల్ లేదు.
ఓకే. ఆహ్, రిలీజ్ రోజు.
ఆ బెనిఫిట్ షోస్ అవన్నీ వాళ్ళు వేసుకుని ఆ కలెక్షన్స్ అవన్నీ వాళ్ళు తీసుకుంటారు.
ఓకే.
అంటే థియేటర్ నాలుగు ఐదు తేదీలలో మైత్రి డిస్ట్రిబ్యూటర్స్ ఆధ్వర్యంలో ఉంది. నిన్న కూడా సంధ్యా థియేటర్ వాళ్ళు క్లియర్గా పోలీసు వాళ్ళకు లెటర్ కూడా ఇచ్చారు.
హుహు.
మావి ఎన్ని డోర్స్ ఉంటాయి, మా దగ్గర ఎంతమంది మెన్ పనిచేస్తారు, మా ఈ మా పార్కింగ్ ప్లేస్ ఎలా ఉంటుంది, మాకు ఇన్ ఎంత, అవుట్ ఎంత, మా కెపాసిటీ ఎంత, దాన్ని మానిటరింగ్ చేయడానికి ఎంత స్టాఫ్ ఉంటారు అన్నీ చెబుతూ మా మిస్టేక్ ఏం లేదు అని చెబుతూ ఆ రోజు నాలుగు ఐదు తేదీలలో మైత్రి డిస్ట్రిబ్యూటర్కి సంబంధించిన వాళ్ళ ఆధీనంలో ఈ థియేటర్ ఉంది అని క్లియర్ కట్గా చెప్పారు వాళ్ళు.
హ్మ్.
కోర్టుకు మొన్న సబ్మిట్ చేసిన దాంట్లో కూడా వాళ్ళు క్లియర్గా చెప్పారు, మేము బాధ్యులం కాదు, అది థియేటర్ మాదే, వాళ్ళకి ఇచ్చాము, దానికి సంబంధించి జాగ్రత్త తీసుకోవాల్సిన బాధ్యతలన్నీ కూడా వాళ్ళవే అని చెప్పారు.
హ్మ్.
కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లు ఒక్క వ్యక్తికే ఆపాదించి తప్పును
హ్మ్.
మనం టార్గెట్ చేసి అల్లు అర్జున్ వల్లే జరిగింది జరిగింది అని చెప్పడం కంటే అల్లు అర్జున్ వల్ల జరిగింది దానికి వాళ్ళ టీము వీళ్ళందరిది తప్పే.
హ్మ్.
ఇది ఒక గుణపాఠం లాంటిది హీరోలకు కూడా. హీరోలకు కానివ్వండి, ప్రొడక్షన్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో సినిమా ప్రొడక్షన్ కంపెనీలకు కానివ్వండి, ఇదంతా ఇద ఇదొక గుణపాఠం.
హ్మ్.
పవన్ కళ్యాణ్ కూడా చెప్పాడు కదా, గతంలో ఫస్ట్లో నేను ఏదో రెండు మూడు సినిమాలకు వెళ్ళాను, ఆ హడావుడి క్రౌడ్ ఇవన్నీ చూసేసి తర్వాత థియేటర్స్కి వెళ్ళడం మానేశానని చెప్పారు.
మానేసాను అని చెప్పారు. అవును.
ఇప్పటికైనా సినిమా హీరోలు కానీ హీరోయిన్లు కానీ మీరు సినిమా రిలీజ్ టైంలో కానీ అసలు సినిమా థియేటర్స్కి వెళ్ళకండి.
వెళ్ళినా సరే నార్మల్‌గా వెళ్ళిపోయి
ఏది వెళ్ళినా సరే అంత అవసరం లేదు. ఒకవేళ వెళ్ళినా సరే గతంలో ఎలా ఉండేదంటే కనుక నార్మల్గా మంకీ క్యాప్స్ వేసుకునేసి హీరోలు పోయి సినిమా థియేటర్ చూసేసి ఆడియన్స్ ఎలా ఫీల్ అవుతున్నారో అని అవి జస్ట్ అబ్జర్వ్ చేసి హ్యాపీగా వచ్చేసేవాళ్ళు.
ఎక్స్‌పీరియన్స్ అయ్యేవాళ్ళు. హ్మ్.
ఇప్పుడు అట్లా లేదు పరిస్థితి. ఇప్పుడు ఎవరన్నా సినిమా హీరో ఎవరన్నా వచ్చినంటే ఆ తొక్కిసలాట జరగడము, ఆ ఫర్నిచర్ థియేటర్లో ఫర్నిచర్ ఇరిగిపోతుంది, ఇదంతా ప్రాపర్టీ డ్యామేజ్ ఇవన్నీ జరుగుతాయి.
పబ్లిసిటీతో వెళ్తున్నారు. హ్మ్.
కాబట్టి సినిమా హీరోలు కానీ సినిమా హీరోయిన్స్ కానీ ఈ ప్లేసుల్లో మీరు సినిమా థియేటర్లకు వెళ్ళకపోవడం మంచిది. మీరు ఎక్కడైనా వేరే స్టేట్స్లో కానీ ఎక్కడైనా వెళ్ళొచ్చు, నార్త్ ఇండియాలో ఎక్కడ పోతే కనుక్కోలేవు.
ఒక మైక్. <chuckles> అవును.
కానీ మన తెలుగు స్టేట్స్లో ఈజీ కనుక్కుంటారు కదా, రోజు చూసేవాళ్ళను మనం మీడియాలో.
అవును.
కాబట్టి థియేటర్స్కు పోకపోవడమే మంచిది. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మీకై మీరు జాగ్రత్తలు తీసుకున్నట్లు అవుతుంది.
Okay. Thank you sir. Thank you so much.
Thank you Shiva.